మనం కుంభరాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. రాబోయే మూడు రోజుల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతోంది. అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. మీరు ప్రయత్నించకపోయినా దుర్గమ్మ తల్లి అనుగ్రహంతో మంచి అవకాశాలు స్వయంగా మీ దగ్గరకు వచ్చి పడతాయి. ఈ దీపావళిలోపు ఈ వీడియో మీ కంటపడటం కూడా ఒక శుభ సూచకమే. ఇది మీరు దేవి దుర్గమ్మ మరియు పరమేశ్వరుని కటాక్షం పొందుతున్నారనే సంకేతం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మీరు స్కిప్ చేస్తే మీ అదృష్ట రహస్యం తెలుసుకోలేరు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్కి మొదటిసారి వచ్చి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే గంట బెల్ను క్లిక్ చేస్తే మా కొత్త వీడియోల నోటిఫికేషన్లు వెంటనే మీకు వస్తాయి. చివరగా ఈ వీడియో చూసే ప్రతి కుంభరాశి వారు కామెంట్స్లో జై శ్రీరామ్ అని రాయండి. అది మీకు మరింత శుభఫలాలను తీసుకురావడానికి దారితీస్తుంది. ఇప్పుడు మనం కుంభరాశి వారికి సంబంధించిన ఈ అక్టోబర్ నెలలో జరగబోయే అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఆలోచనలలో ముందుండేవారు. ఏ విషయాన్నైనా కొత్త దారిలో చూసే శక్తి కలవారు. ఈ అక్టోబర్ నెల మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తెచ్చిపెట్టబోతోంది. ముఖ్యంగా ఈ నెలలో మీకు ప్రత్యేకమైన శుభసూచక రోజులు. మీరు దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఒక మంచి అవకాశం ఈ మధ్యకాలంలో మీకు లభిస్తుంది. చాలా రోజులుగా నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా సులభంగా నెరవేరడం ప్రారంభమవుతుంది. మీలోని ప్రతిభను గుర్తించే వ్యక్తులు ముందుకు వస్తారు. దేవి దుర్గమ్మ తల్లి అనుగ్రహం వల్ల మీ శ్రమకు సరైన ఫలితం దొరకబోతోంది. ఈ కాలంలో మీకు ఎదురైన చిన్న చిన్న ఆటంకాలు కూడా చివరికి పెద్ద విజయాలకు మార్గం వేస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు, ప్రమోషన్లు లేదా మంచి మార్పులు కనిపిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు, సరికొత్త లాభాల దారులు తెరుచుకుంటాయి. కుటుంబ విషయాలలో కూడా సౌఖ్యం, ఆనందం వృద్ధి చెందుతుంది. దూరంగా ఉన్న బంధువుల నుంచి సంతోషకరమైన వార్తలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో అపార్థాలు తొలగా పరస్పర అర్థం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయంలో మీరు ఎంతో ఉల్లాసంగా, చురుకుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో దేవి దుర్గమ్మ తల్లికి ఎర్ర పువ్వులు సమర్పించి నెయ్యి దీపం వెలిగించడం ఎంతో మేలు చేస్తుంది. మీరు చేసే ఈ చిన్న పూజ మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలదు. ఈ అక్టోబర్ నెలలో మీలోని ఆత్మవిశ్వాసం, చిత్తశుద్ధి మీకు విజయ మార్గాన్ని చూపబోతోంది. ఈ వీడియో మీరు ఈ క్షణం చూస్తున్నారంటే అది ఒక దివ్య సంకేతం. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్కి మొదటిసారి వచ్చి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే గంట బెల్ను క్లిక్ చేస్తే మా కొత్త వీడియోల నోటిఫికేషన్లు వెంటనే మీకు వస్తాయి. చివరగా ఈ వీడియో చూసే ప్రతి కుంభరాశి వారు కామెంట్స్లో జై దుర్గమ్మ తల్లి అని రాయండి. అది మీకు మరింత అదృష్టాన్ని, శుభఫలాలను తెచ్చిపెడుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక వ్యక్తి జీవితంలో నిర్దిష్ట పాత్ర పోషిస్తుంది. ఆ గ్రహాల గమనం, సంయోగం, ప్రతీతి వంటి స్థితులు ద్వాదశ రాశుల భవిష్యత్తుపై గాఢమైన ప్రభావం చూపుతాయి. ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి జాతకుల జీవితంలో కూడా ఒక విశేషమైన మార్పు చోటు చేసుకోబోతోంది. ప్రస్తుతం శని దేవుడు మీ రాశికి ద్వాదశ స్థానమైన మీన రాశిలో తిరోగమనం చేస్తుండగా అక్టోబర్ పదకొండవ తేదీన శని మరియు శుక్రుడు ఒకరికొకరు అభిముఖంగా రావడంతో ప్రతీతి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కుంభరాశి వారికి ఆధ్యాత్మిక దృక్పథం, ఆత్మపరిశీలన, కొత్త అవగాహనలను కలిగించబోతోంది. ఇది ఒక ఆలోచనాత్మకమైన, అంతర్ముఖమైన సమయం. మీలోని ప్రతిభను తిరిగి గుర్తించుకునే అవకాశం ఈ కాలంలో లభిస్తుంది. మీరు చేసే పనులలో కొత్త దిశను కనుగొంటారు. వ్యాపారం, ఉద్యోగం లేదా విద్యా రంగాలలో కొత్త స్ఫూర్తి కలుగుతుంది. చాలా కాలంగా మదిలో ఉంచుకున్న ఒక ఆశయం సాకారం కావచ్చు. శుక్రుడు సింహరాశిలో ఉండటం వలన మీరు సంబంధాలు, సామాజిక వలయాలు మరియు ప్రతిష్ట పరంగా ఎదుగుదల సాధిస్తారు. ఈ సమయంలో సృజనాత్మకత పెరుగుతుంది. కళారంగం, కమ్యూనికేషన్, మీడియా, టెక్నాలజీ, రీసెర్చ్ రంగాలలో ఉన్నవారికి ఈ యోగం విశేషమైన ఫలితాలను అందిస్తుంది. అక్టోబర్ ఒకటి నుండి పంతొమ్మిది వరకు కుజుడు బలంగా ఉండటం వల్ల మీలో చురుకుదనం, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ప్రారంభించే పనులు ముందుకు కదిలే వేగం పొందుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు గమనార్హమైన మార్పులకు దారితీస్తాయి. ఈ కాలంలో ప్రయాణాలు, కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు ప్రారంభించడానికి కూడా శుభ సమయం. అయితే ఆర్థిక విషయాలలో కొంచెం జాగ్రత్త అవసరం. అధిక ఖర్చులు లేదా అనవసర పెట్టుబడులను నివారించండి. చంద్రుడు అక్టోబర్ మధ్యకాలంలో కుంభరాశి గుండా సంచరిస్తున్నప్పుడు మానసిక ప్రశాంతత, కుటుంబ సౌఖ్యం మరియు శుభవార్తలు లభిస్తాయి. బుధుడు అనుకూల స్థానంలో ఉండటం వలన మీరు మాట్లాడే మాటలకు ప్రాధాన్యత లభిస్తుంది. మీ ఆలోచనలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. మీ చుట్టూ ఉన్నవారికి మీరు స్ఫూర్తి కాగలుగుతారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. చాలా మంది శని అనగానే భయపడతారు. శని అంటే కష్టం, బాధ, సమస్యలు అనుకుంటారు. కానీ అది ఒక పెద్ద అపోహ. ఎందుకంటే కుంభరాశి వారికి శని స్వగ్రహాధిపతి. అంటే ఈ రాశి వారిపై శని భగవంతుడి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. శని అనేది శిక్షించే దేవుడు కాదు, సరిచేసే గురువు. ఆయన అనుగ్రహం వలన మీరు జీవితంలో ఎదురయ్యే కష్టాలను అద్భుతంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. కుంభరాశి వారిలో ఒక ప్రత్యేకమైన లక్షణముంది. వీరు బయటకు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం పది మంది మనుషులు దాగి ఉన్నట్లుంటారు. సమయాన్ని బట్టి ఒక్కొక్కరిని బయటకు తీసుకువస్తారు.
అంటే ఏ పరిస్థితినైనా తగిన విధంగా ఎదుర్కొనే అద్భుత సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరిని చూస్తే చాలా సైలెంట్ గా అనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఘనమైన ఆలోచనల సముద్రం ఉప్పొంగుతుంటుంది. వీరు తామరాకు మీద నీటి బొట్టుల పైకి ప్రశాంతంగా, లోపల మాత్రం తీవ్రమైన ఆలోచనలతో జీవిస్తారు. వీరిని మాట్లాడించాలంటే మనం ముందుగా మాట మొదలు పెట్టాలి. తమంతట తామే ఎక్కువగా మాట్లాడే వాళ్లు కాదు, కానీ ఒకసారి మాట్లాడితే మాత్రం అందులో గంభీరత, జ్ఞానం, లోతైన అర్థం నిండుగా ఉంటుంది. ఎవరో ఒకరు వీరిని అర్థం చేసుకోవాలంటే చాలా లోతుగా చూడాలి. ఎందుకంటే వీరిలో ఒక్క మనిషి కాదు, అనుభవం, ఆలోచన, దయ, ధైర్యం, రహస్యత, న్యాయం అనే పది రూపాలు దాగి ఉంటాయి. ఇక వీరి రూపం గురించి మాట్లాడితే వీరు అందంగా, ఆకర్షణీయంగా, సాంద్రతతో కనిపించేవారు. ఆడవారైనా మగవారైనా పాలవర్ణం, బంగారు ఛాయ కలిగిన కాంతిమయమైన ముఖం, పెద్ద కళ్లతో చిరునవ్వు వీరికి లక్షణం. స్త్రీలు లక్ష్మీదేవి రూపంలో కనిపిస్తారు. పురుషులు గంభీరమైన, మనసు గెలుచుకునే ఆకర్షణ కలిగినవారు. వీరి రూపంలోనే కాదు, మనసులో కూడా అదే అందం ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే మనసు మంచిదైతేనే రూపం నిజంగా కాంతిమంతంగా మారుతుంది. అదే కుంభరాశి వారి ప్రత్యేకత. వీరికి విశాలమైన నుదురు ఉంటుంది, అది జ్ఞానం సూచిస్తుంది. అలాగే విశాలమైన మనసు కూడా ఉంటుంది, అది దయ, సహనం, ఆత్మవిశ్వాసం, బాధ్యతల సంకేతం. ఎవరికైనా సహాయం చేయడం వీరి సహజ స్వభావం. ఎవరు కష్టంలో ఉన్నా వీరు నిశ్శబ్దంగా సాయం చేస్తారు, కానీ దానిని ఎప్పుడూ ప్రదర్శించరు. ఇక వీరి తెలివితేటలు ప్రత్యేకం. వీరు ఆలోచనలో ఇతరుల కన్నా భిన్నంగా ఉంటారు. సాధారణంగా అందరూ అసాధ్యమని భావించే పనిని వీరు సుసాధ్యం చేస్తారు. ఫెయిల్ అవుతుందనుకున్న పనిలో కూడా విజయం సాధించే మార్గాన్ని కనుగొంటారు. క్రియేటివిటీ, కొత్త ఆలోచనలు, సాంకేతిక పరిజ్ఞానం, పరిశోధన ఇవన్నీ వీరికి ఇష్టమైన రంగాలు. ఒక సమస్యను ఎదుర్కొంటే దానిని తప్పించుకోకుండా పరిష్కారం కనుగొనడమే వీరి నైజం. ఇంకా వీరి మనసు చాలా నాజుకు. బయటకు గంభీరంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన భావాలు ఉంటాయి. ప్రేమలో, స్నేహంలో వీరు నిబద్ధతతో ఉంటారు. ఒక్కసారి ఎవరికైనా మనసు ఇచ్చారంటే చివరి వరకు నిజాయితీగా ఉంటారు. కానీ ద్రోహాన్ని మాత్రం అస్సలు సహించరు. ఒకసారి నమ్మకాన్ని కోల్పోయిన వారిని తిరిగి వీరి జీవితంలోకి అనుమతించరు. మొత్తం చూస్తే కుంభరాశి వారు విజ్ఞానం, భావోద్వేగం, అందం, ఆత్మవిశ్వాసం, గంభీరత అనే ఐదు శక్తుల సమ్మేళనం. వీరికి శని భగవానుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా చివరికి విజయం వీరి పక్కనే ఉంటుంది. కాబట్టి కుంభరాశివారు తమ జీవితాన్ని భయపడకుండా విశ్వాసంతో, శ్రమతో ముందుకు నడిపిస్తే శని స్వయంగా మీకు విజయద్వారాలు తెరుస్తాడు. అక్టోబర్ నెల రెండో వారంలో గ్రహ గమనాలు కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఒకవైపు బృహస్పతి కర్కాటక రాశిలోకి అడుగుపెట్టడం వల్ల పనిభారం, ఆందోళన, శారీరక అలసట పెరగవచ్చు.
మరోవైపు బుధుడు తులారాశిలో ప్రవేశించడం వలన కొంత ఆర్థిక ఉపశమనం, జ్ఞానాభివృద్ధి, కొత్త ఆలోచనల శక్తి కూడా లభిస్తుంది. కుంభరాశికి ఇది ఆరవ స్థానంలో బృహస్పతి సంచారం. ఆరవ స్థానం అంటే శత్రువులు, రుణాలు, వ్యాధులు, పోటీలు మొదలైన వాటికి సంబంధించిన భావం. కాబట్టి ఈ సమయంలో మీపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన పనులపై ఇతరులు అనవసర విమర్శలు చేయవచ్చు. కొంతమంది సహచరులు లేదా స్నేహితులు కూడా అనుకోకుండా ప్రతిబంధకులుగా మారవచ్చు. ఉద్యోగరంగంలో పని భారం పెరుగుతుంది, కొత్త బాధ్యతలు వస్తాయి. అయితే ఈ సవాళ్లు మీకు ఓ గొప్ప పాఠంగా మారతాయి. ధైర్యం, సహనం, సానుకూల దృక్పథంతో ఉంటే మీరు ఈ పరీక్షల్లో విజయం సాధిస్తారు. బుధుడు కుంభరాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం భాగ్యం, జ్ఞానం, పుణ్యఫలం, ఆధ్యాత్మికత, ఉన్నత విద్యలకు సూచన. కాబట్టి బుధుడి గమనం మీలోని ఆలోచనా విధానాన్ని మెరుగుపరుస్తుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. పరీక్షలలో సానుకూల ఫలితాలు, కొత్త విషయాలను నేర్చుకోవడంలో వేగం, గురువుల ఆశీస్సులు లభిస్తాయి. వ్యాపారాలు, ఒప్పందాలు, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి ఈ బుధ గమనంతో లాభాలు ఉంటాయి. కొత్త ఒప్పందాలు, విదేశీ సంబంధాలు, కొత్త కస్టమర్లు లేదా ప్రాజెక్టులు దొరకవచ్చు. మీరు చెప్పే మాటలు ఈ సమయంలో ప్రభావవంతంగా ఉంటాయి. కాబట్టి చర్చలు, సమావేశాలు, ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు పొందగలరు. బృహస్పతి ఆరవ స్థానంలో ఉండటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. కానీ బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల కొంత ఆర్థిక సమతుల్యత తిరిగి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభమవుతాయి. పాత అప్పులు కొంతమేర తగ్గుతాయి. ఈ సమయంలో అలసట, ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి వంటి చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వ్యాయామం, సరైన ఆహారం, ధ్యానం ద్వారా నియంత్రణలో ఉంచండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. శరీరం బలహీనంగా ఉన్నా మనసు బలంగా ఉంటే మీరు ముందుకు సాగగలరు. సంబంధాలలో కొంత అపార్థం రావచ్చు, కానీ మీరు చెప్పే మాటలతో దానిని సర్దుబాటు చేయగలరు. బుధుడి అనుకూలత మీ మాటలకు ఆకర్షణను ఇస్తుంది. ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం, చిన్నవారి ఆనందం కలుగుతుంది. తులారాశిలో బుధుడు ఉండటం వలన మీరు కొత్త పుణ్యకార్యాలు చేయాలనే తపనతో ఉంటారు. పుస్తకాలు చదవడం, దానం చేయడం, పూజలు చేయడం లాంటివి మనశ్శాంతిని ఇస్తాయి. అక్టోబర్ రెండో వారంలో బృహస్పతి కర్కాటక రాశిలోకి అడుగుపెట్టడం వల్ల మొదట్లో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ బుధుడు తులారాశిలో ఉండటం వలన కుంభరాశి వారికి విద్య, కెరీర్, ఆర్థికం, ఆధ్యాత్మికత రంగాల్లో మెల్లగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. శనివారం, మంగళవారం ఈ నాలుగు రోజుల్లో ప్రత్యేక శుభ ప్రభావం ఉంటుంది. ధైర్యం, జాగ్రత్త, ఓర్పుతో ఉంటే ఈ కాలం చివరికి ఫలవంతంగా మారుతుంది. ఈ అక్టోబర్ నెలలో దీపావళి పండుగకు ముందు రోజులు ప్రత్యేకంగా శుభప్రదమైనవి. లక్ష్మీదేవి కటాక్షం లభించే సమయం ఇది. మీరు చేసే చిన్న పూజలు, దుర్గమ్మ తల్లికి దీపం వెలిగించడం లేదా ఓం హ్రీం శ్రీం దుర్గాయ నమః మంత్రాన్ని జపించడం, ఇవి మీ అదృష్టాన్ని మరింతగా బలపరుస్తాయి.
మొత్తానికి ఈ అక్టోబర్ నెల కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం, కొత్త దారులు మరియు ఆధ్యాత్మిక శక్తిని అందించే నెలగా ఉంటుంది. శని క శుక్రుల ప్రతియుతి యోగం మీలోని శక్తులను మేల్కొల్పుతుంది. ఈ కాలంలో మీరు చేసే కృషే భవిష్యత్తులో ఘన విజయాలను సాధించడానికి పునాదిగా నిలుస్తుంది. కాబట్టి కుంభరాశివారు దేవి దుర్గమ్మ ఆశీస్సులతో ధైర్యంగా ముందుకు సాగండి. మీ కర్మ, మీ శ్రద్ధ, మీ విశ్వాసం ఇవే మీ జీవితాన్ని వెలుగుల దిశగా నడిపిస్తాయి. మనము ఇప్పుడు దీపావళి పండుగ కోసం అత్యంత శుభప్రదమైన సమయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. దీపావళి అంటే కేవలం వెలుగుల పండుగ మాత్రమే కాదు, అది మన జీవితం నుండి చీకటిని తొలగించి వెలుగును ఆహ్వానించే సమయం. ఈ పండుగ సమయంలో దేవి మహాలక్ష్మి, దుర్గమ్మ తల్లి, గణపతి దేవుని కటాక్షం పొందే అవకాశం లభిస్తుంది. ఇంటిలో శుభ్రత, పాజిటివ్ ఎనర్జీ, ఆధ్యాత్మికత పెరిగే సమయం ఇది. కాబట్టి ముందుగా ఇంటిలో ఉన్న పాత, విరిగిన, పనికిరాని వస్తువులను తొలగించడం చాలా ముఖ్యం. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. కొత్త శక్తులు, కొత్త అదృష్టం ప్రవేశించాలంటే ఇల్లు పరిశుభ్రంగా, ప్రకాశవంతంగా ఉండాలి. ముఖ్యంగా ఇంటి తలుపు, పూజా మందిరం, వంటగది శుభ్రంగా ఉంచడం దేవి లక్ష్మి ప్రవేశానికి మార్గం చూపుతుంది. ఇప్పుడు ఈ దివ్య సమయం కుంభరాశి జాతకులకు ఎంతటి మార్పులు తెచ్చిపెడుతుందో చూద్దాం. ప్రస్తుతం గ్రహస్థితులు కుంభరాశి వారిని శుభదిశలో నడిపిస్తున్నాయి. శని దేవుడు మీ కర్మస్థానాన్ని బలపరుస్తున్నాడు. శుక్రుడు మీ స్నేహభావాన్ని, సంబంధాలను మెరుగుపరుస్తున్నాడు. దీపావళి సమయానికి ముందు రోజుల్లో మీరు చాలా ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి చిన్న శుభకార్యం, ప్రతి దీపం వెలిగించడం, ప్రతి ప్రార్థన, ఇవన్నీ మీ జీవితం నుండి నెగటివిటీని తొలగించి కొత్త శుభశక్తిని ఆకర్షిస్తాయి. కొంతమంది కుంభరాశి వ్యక్తులు ఇటీవలి కాలంలో ఆర్థిక సమస్యలు, ఒత్తిడి, మానసిక ఆందోళన అనుభవించి ఉంటారు. కానీ ఈ దీపావళి సమయం ఆ కష్టాలకు ముగింపు పలుకుతుంది. మీరు చేయాల్సింది ఒక్కటే, ఆ భక్తితో, విశ్వాసంతో ఈ పరిహారం పాటించాలి. ఒక మట్టి పాత్ర తీసుకుని దానిలో నిండుగా ఉప్పు పోసి, పసుపు కుంకుమ వేసి ఒక ఐదు రూపాయల నాణెం లేదా బిళ్లను ఉంచండి. ఉప్పు చెడును తీసేసే శక్తి కలిగింది. పసుపు కుంకుమ పవిత్రతను, ఐదు రూపాయల నాణెం ధన ప్రవాహాన్ని సూచిస్తుంది. ఈ పాత్రను వంటగదిలో లేదా పూజగదిలో ఉంచి, అమ్మా, మా ఇంటి కష్టాలు, అప్పులు తొలగించు, మా ఇంటిలో శాంతి, సంపద నింపి ఉంచు అని మనసారా సంకల్పం చెప్పండి. ఈ పరిహారం కుంభరాశి వారికి అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే శని ప్రభావం ఉన్న కుంభరాశి వారు క్రమశిక్షణ, ఆచరణతో కూడిన పరిష్కారాలను చేస్తే గ్రహదోషాలు తొలగా శుభఫలాలు పొందుతారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు రోజుకు ఒకసారైనా నెయ్యి దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మే నమః మంత్రాన్ని జపించండి. ఇది మీ ఇంట్లో ధనయోగాన్ని, శాంతిని స్థిరంగా నిలబెడుతుంది.
ఇక దీపావళి రోజున రాత్రి ఎనిమిది నుండి పది గంటల మధ్య లక్ష్మీ పూజ చేయడం కుంభరాశి వారికి విశేష ఫలితాలు ఇస్తుంది. పూజలో నెయ్యి దీపం, తాజా పువ్వులు, పండ్లు ఉపయోగించండి. దక్షిణ దిశలో చెత్త లేకుండా ఇంటిని శుభ్రంగా ఉంచండి. తలుపు వద్ద రంగవల్లులు వేసి రెండు దీపాలు వెలిగించండి. ఇవన్నీ దేవీ ప్రవేశానికి సంకేతాలు. మొత్తానికి ఈ దీపావళి పర్వదినం కుంభరాశి వారికి కొత్త ఆరంభం. పాత భారాలు, అప్పులు, మానసిక బరువులు తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి శుభకార్యం, ప్రతి దీపం, ప్రతి ప్రార్థన మీకు సంతోషం, సంపద, శాంతి, విజయం తీసుకొస్తుంది. కాబట్టి కుంభరాశివారు ఈ దీపావళి పర్వదినాన్ని పవిత్రంగా జరుపుకోండి. భక్తితో దీపం వెలిగించండి, పేదవారికి దానం చేయండి, పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీరు చేయబోయే ప్రతి సత్కార్యం దేవి దుర్గమ్మ, లక్ష్మీదేవి కటాక్షంతో మీ జీవితంలో వెలుగులు నింపుతుంది. అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి గ్రహాల స్థితి, ముఖ్యంగా బుధుడు, శుక్రుడు, గురువు మరియు శనిదేవుల సంచారాలు కలిపి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఒకవైపు మీ కృషి, శ్రద్ధ, ధైర్యం వల్ల కొన్ని పనులు సానుకూలంగా ముందుకు సాగుతాయి. మరొకవైపు కొంత మానసిక ఒత్తిడి, ఆర్థిక భారం వంటి అంశాలు కొద్ది రోజుల పాటు ఇబ్బంది కలిగించవచ్చు. ముఖ్యంగా గురుగ్రహం అక్టోబర్ రెండో వారంలో కర్కాటక రాశిలోకి అడుగుపెట్టడం వల్ల కుంభరాశి వారికి ఇది ఆరో స్థాన సంచారంగా మారుతుంది. ఇది కర్మస్థానం కాబట్టి పనిభారం పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకే మీరు ఎక్కువగా ఆలోచించే స్వభావం పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులు లేదా సన్నిహితులు మీ వెనుక మాటలు చెప్పడం, ఆఫీస్లో చిన్న చిన్న అపార్థాలు రావడం జరగవచ్చు. అయినప్పటికీ శని దేవుడు మీ రాశి ద్వాదశ స్థానంలో తిరోగమనం చేస్తున్న శుక్రుడి ప్రభావం కారణంగా చివరికి మీరు చేసే కృషికి తగిన ఫలితం వస్తుంది. ఈ సమయంలో మీరు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే చాలా వరకు సమస్యలను దాటవచ్చు. అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి నీచభంగ రాజయోగం ఏర్పడే అవకాశం ఉంది. దీనివల్ల ఉద్యోగ రంగంలో ఆలస్యంగా ఉన్న అవకాశాలు సానుకూలంగా మారుతాయి. ఉద్యోగులు కొత్త ప్రాజెక్టులు పొందవచ్చు, కానీ ఆ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులు ఈ కాలంలో పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త వహించాలి. కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాల విషయంలో ఆలోచించి ముందుకు వెళ్ళాలి. కుటుంబ విషయాల్లో కొంత ఒత్తిడి ఉన్నా చివరికి సమతుల్యత వస్తుంది. దంపతుల మధ్య అపార్థాలు తలెత్తిన వాటిని ఓపికగా పరిష్కరించాలి. ఆర్థికంగా అక్టోబర్ నెల మొదటి పది రోజులు కొంత కఠినంగా ఉన్నా మధ్య నుంచి పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. ప్రయాణాలకు ఈ సమయం అంత అనుకూలం కాదు. ముఖ్యంగా వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య పరంగా కూడా ఒత్తిడి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురుకావచ్చు.
చిన్న చిన్న విరామాలు తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. పిల్లల విషయాల్లో చిన్న ఇబ్బందులు ఉన్నా చివరికి సర్దుకుంటాయి. దసరా తర్వాత నుంచి కుంభరాశి వారికి మంచి శుభఫలాలు కనిపించవచ్చు. శుక్రుడు, సూర్యుడు నీచభంగ రాజయోగంలో ఉండటం వల్ల ఆర్థిక పరమైన పురోగతి, గౌరవం పెరుగుతాయి. మీ కృషి వల్ల నెమ్మదిగా అయినా ఫలితాలు రావడం ప్రారంభమవుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త వ్యాపార దిశల్లో ముందుకు వెళ్లాలనుకుంటే ఈ కాలం చివరి పది రోజులు బాగుంటాయి. ముఖ్యంగా అక్టోబర్ పదిహేడు తర్వాత సూర్యుడు తులారాశిలోకి మారడం వల్ల మీకు సామాజిక గుర్తింపు, ప్రశంస లభించే అవకాశం ఉంది. మొత్తానికి అక్టోబర్ నెల కుంభరాశి వారికి ప్రారంభంలో పరీక్షలు, చివర్లో ఆశీర్వాదమిచ్చే నెలగా చెప్పవచ్చు. కష్టపడితే విజయం తప్పదు. ఈ కాలంలో శనేశ్వరుడికి నువ్వు నల్ల నువ్వుల నైవేద్యం ఇవ్వడం, శివాలయంలో దీపం వెలిగించడం, ఓం శనేశ్వరాయ నమః మంత్రం జపించడం మంచిది. అలా చేస్తే ఉద్యోగంలో సాఫల్యం, కుటుంబంలో శాంతి, ఆర్థిక స్థిరత్వం తిరిగి వస్తాయి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు, శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు వారికి అక్టోబర్ నెల మొత్తం గ్రహస్థితులు బాగా అనుకూలంగా ఉండబోతున్నాయి. పంచమ స్థానంలో గురు స్థిరంగా ఉండడం, భాగ్యస్థానంలో బుధుడు, కుజుడు సంచారం చేయడం వలన ఈ నెల మీరు మానసికంగా ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వృత్తి, వ్యాపార రంగాలలో మీ ప్రతిభ గుర్తింపు పొందే సమయం ఇది. ఇప్పటి వరకు మీ కృషి గుర్తింపు పొందకపోయినా ఈ నెలలో మీ పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. పైధికారులు మీపై విశ్వాసం పెంచుతారు. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని మీరు సమర్థంగా నిర్వర్తిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ కాలం ఆర్థిక పరంగా బలాన్నిస్తుంది. కొత్త కాంట్రాక్టులు, ఆర్డర్లు వస్తాయి. నిలకడైన లాభాలు వస్తాయి. విదేశీ సంబంధాలు ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటే సరైన ఆలోచనతో పెట్టిన పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాలు తెచ్చిపెడతాయి. బుధుడు భాగ్యస్థానంలో ఉండటంతో మీరు చేసే ఆర్థిక ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. కుటుంబ విషయాల్లో కూడా అనుకూలతలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంట్లో శుభకార్యాల యోచనలు వస్తాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. దూరంగా ఉన్న బంధువులతో తిరిగి సంబంధాలు బలపడతాయి. దంపతుల మధ్య చిన్న అపార్థాలు తొలగిపోతాయి. పిల్లల విద్యాభ్యాసం, కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో ఈ నెల ప్రశాంతత ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. కానీ ఆ సంబంధాలను లోతుగా ఆలోచించి కొనసాగించడం మంచిది. వివాహానికి ఎదురుచూస్తున్న వారికి ఆశాజనక వార్తలు వస్తాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. దేవాలయ యాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల బాగానే ఉంటుంది. మానసిక ప్రశాంతత, ఉత్సాహం ఉంటుంది.
చిన్న అలసట లేదా జలుబు తప్పితే పెద్ద సమస్యలు రావు. శత్రువుల నుంచి విముక్తి పొందుతారు. నరసింహ స్వామి స్తోత్ర పఠనం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల రుణాలు, రోగాలు, శత్రు సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. ప్రయాణాల విషయంలో ఈ నెల మంచి సమయం. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. పూజ, హోమాలలో పాల్గొనడం ద్వారా ఆధ్యాత్మికంగా సాంత్వన పొందుతారు. మొత్తానికి అక్టోబర్ నెల కుంభరాశి వారికి ప్రమాదరహితంగా, శుభప్రదంగా, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే కాలంగా ఉంటుంది. ఈ కాలంలో శనేశ్వరునికి నల్ల నువ్వుల నైవేద్యం ఇవ్వడం, బుధవారం పచ్చబట్టలు ధరిస్తూ బుధుని ప్రార్థన చేయడం ద్వారా అదృష్టం మరింతగా పెరుగుతుంది.